ఎత్తున ప్రతి సంవత్సరము కూడా గత పదిహేను సంవత్సరాలుగా విజయవంతంగా నిర్మిస్తున్నటువంటి మహాభారత కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు మన యొక్క హిందూ ధర్మ యొక్క ఈ తరానికి తెలియజేస్తూ

ఈ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి ఎంత ఖర్చుతో కూడుకున్నప్పటికీ దర్శనమైనప్పటికీ ప్రతి ఎంత మన యొక్క సంస్కృతిని మన యొక్క మహాభారతాన్ని మన యొక్క శ్రీకృష్ణుడు అంజుడి మన ఎంతో మన రాముడి కాదని మన కృష్ణుడి కాదని మన పరమశివుడి యొక్క జీవనము మన పూజలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఈ రోజు మన యొక్క మన సంస్కారాన్ని మన సంస్కృతిని కాపాడవలసిన బాధ్యత మన ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత మన యొక్క రాముడి కానీ మనం రాముడు అంటే మతం అంటున్నాం రాముడు అంటే కూలమన్నాం కాబట్టి పక్కన పెట్టి ఆదర్శ పురుషులు మన అందరం కూడా గుర్తు చేసుకోవడం కోసం వీళ్ళు చేస్తున్నది కృషిని మనస్ఫూర్తిగా అభివృద్ధి ధన్యవాదాలు నాకు యొక్క అవకాశం